అప్పుడు వరకు ఫోన్పేలో వెయిట్, పేటిఎంలో వీటిలో సౌండ్స్ విని బతికేయాల్సిందే తప్ప that's okay.
పదిహేను రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
అదా రాజ్ కుమారుడు మూవీలో ప్రపోజ్ చేస్తారు I love you Srivalli అని చెప్పి.
ఆ, ఆ, ఆ,
నాకు అప్పటి నుంచి మా ఎంబీ అంటే చాలా ఇష్టం. ఆయన ఆ స్క్రీన్ మీద అలా చూడడం, స్క్రీన్ మీద అసలు రెప్ప క్లోజ్ చేయకుండా కూడా చూస్తారనమాట.
ఆ,
అదంతే.
ఆ.
ఫోర్ ఇయర్స్ వరకు వెయిట్ చేస్తారా? ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వస్తుంది.
అప్పుడు వరకు ఫోన్పేలో వెయిట్, పేటిఎంలో వీటిలో సౌండ్స్ విని బతికేయాల్సిందే తప్ప that's okay.
Pushpa టూను రికార్డ్ క్రాస్ చేస్తుందా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్?
ఇంకోటి మహేష్ బాబు గారు
చూడాలి, క్రాస్ చేయాలని కోరుకుంటాను ఆబ్వియస్లీ.
ఇంకొకటి మన మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు థౌజండ్ మెంబర్స్ కి చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించారు కదమ్మా, అంటే అది ఎలా అనిపించిందో మీకు? ప్రౌడ్ గా అనిపించిందా?
ఆబ్వియస్లీ చాలా అలాంటి చిన్న చిన్న అంటే అలాంటివి మనం కూడా మనం ఎంత చేయగలమో అంత చేయగలం, ట్రై చేస్తూ ఉండాలి.
ఆ,
ఆయన అంత కాకపోయినా అనుకో ఆయన టాక్ అయినా మనం ముందుకు తీసుకెళ్తూ ఉండాలి అంతే.
అంటే దేవుడితో సమానమా మహేష్ బాబు గారు?
అంటే నాకు హీరో అంతే, ఇంక నేను ఎవరికి ఏం చెప్పను.
ఆ, ఆ,
నాకైనా ఒక స్టార్ అదంతే.
ఆ.
ఫ్యామిలీ ఎక్కడ ఫ్యాన్స్ దగ్గర ఒక పాయింట్లో కూడా ఎవరు ఎంబీ దగ్గర ఏం గొడవ పడ్డాలంటూ ఏం ఉండవు. సో ఎవరిని ట్రోల్ చేయనక్కర్లేదు. సో నార్మల్గా హ్యాపీగా అలా వెళ్ళిపోవాలంతే. వచ్చామా ఫ్యామిలీ కంప్లీట్గా కూర్చొని మూవీ ఎంజాయ్ చేసామా వెళ్ళిపోవాలా అంతే.
మన తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో అంటే ఎవరమ్మా? క్యారెక్టర్ పరంగా అయినా సరే, టాలెంట్ పరంగా అయినా సరే. అంటే మీకుంటది కదా ఎవరో ఒకరు,
Mahesh Babu అండి. అల్లు అర్జున్. మహేష్ మహేష్ బాబు అండి.
చెప్పండి మీ ఫేవరెట్ చెప్పండి.
మహేష్ బాబు చెప్పండి, మహేష్ బాబు చెప్పండి.
నాకు నాకైతే మా ఎంబీ గ్రేట్ అదంతే.
అంతే.